news 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని గుట్ట రాజేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో భాగవత సప్తాహ ప్రవచనకర్త, అభినవ శుక, భాగవతా భాస్కర బిరుదాంకితులు బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారిచే శ్రీ శివ మహాపురాణ ప్రవచన జ్ఞాన యజ్ఞం ఈరోజు శుక్రవారం 4వ రోజుకు చేరింది. బ్రహ్మశ్రీ భాస్కర శర్మ గారు శివ మహాపురాణంలోని అనేక ఘట్టాలను ఎంతో హృద్యంగా వివరిస్తుంటే శ్రోతలు అంతకన్నా భక్తిశ్రద్ధలతో ప్రవచనాలు వింటున్నారు. లోకంలో సంగీత విద్వాంసులు ఇద్దరే ఉన్నారని అందులో నారదుడు, తంబురుడు ఇద్దరు మాత్రమేనని తెలిపారు. కార్యక్రమం అనంతరం భక్తులందరికీ మహా అన్న ప్రసాదం అందించారు. అన్న ప్రసాద సేవలో సత్యసాయి సేవా సమితి కన్వీనర్ బట్టు రాజేందర్ ఆధ్వర్యంలో దాదాపుగా 40 మంది సత్యసాయి సేవా సమితి సభ్యులు సేవలందించారు. దాదాపు 1000 మంది భక్తులు అన్న ప్రసాదం స్వీకరించారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గుంటి జగదీశ్వర్, చంద్రకళ, శ్రీలత, గంగా, విజయవాణి, రజిత, లక్ష్మి, కళ్యాణి, నరేందుల అమర్, ఊటూరి భాస్కర్, ఊటూరి లక్ష్మీనరసింహారావు, ఊటూరి వేణుగోపాల్, కొత్తపెల్లి శ్రీనివాస్, ఊటూరి శ్రీనివాస్, ఊటూరి ప్రసాద్, ఊటూరి మహేష్, ఊటూరి నాగభూషణం, ఊటూరి హరీష్, ఎర్ర రమేష్ అర్చన గార్ల పెళ్లిరోజు సందర్భంగా ఈరోజు అన్న ప్రసాద సేవలో పసందైన లడ్డు ప్రసాదాన్ని భక్తులందరికీ అందించారు. సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు పాల్గొన్నారు.
భూదానం, ఆ తరువాత గో భూ గృహ కిల వరుసనే ఉన్నాయి. గోదానం చేయవయ్యా, తర్వాత భూదానం చేయి. నీకు 10 గజాలు 20 గజాలు ఎక్కువ ఉన్నదనుకో, నువ్వు ఉన్నావు, నీకు 4-5 ఇళ్ళు ఉన్నాయి, ఇంకా స్థలం ఒక చోట ఉన్నది, ఆ స్థలం లేని వాడిని పిలిచి అడుగుతా. అర్థమైందా? నేను మంచిర్యాలలో చాలాసార్లు భాగవతం చెప్పాను. ఆ చెప్పేది ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులకి రెండేళ్ళు, నాకు నా భార్యకి ఒక ఇల్లు, ఇంకో స్థలం ఒకటి ఉన్నది. ఆ స్థలం నేను ఏం చేసుకుంటాను అనే ఆలోచన కలిగి ఆలోచించి నా భార్యను కూడా సంప్రదిస్తే నా భార్య అంగీకరించిందండి. అందువల్ల ఫలానా బీద బ్రాహ్మణుని తీసుకొచ్చి అతనికి దానంగా ఇచ్చారు. 27 లక్షలు ఖరీదు చేసేటువంటి ఇచ్చేశారు. అతనికి ఉన్నదాన్ని గుండె అని అంటారు. అర్థమైందండి? ఏది గుండె అని పిలువబడుతుంది? ధైర్యము ఉన్నదాన్ని గుండె అని పిలువబడుతుంది. ఏ ధైర్యము లేక ప్రతిదానికి అవునా చేస్తే ఏమొస్తుందో, అసలు అంటే నాకు ఉంటే ఉన్న భూమి కూడా పోతుంది కదా అనుకుంటే వాడు ఎవరికి ఏమి ఇవ్వగలుగుతాడు, ఏం చేయగలుగుతాడండి? కనుక భూదానం చేయి, భూదానం చేయి. ఏం చేస్తామంటే ఇవాళ రేపు ఎంత ఖరీదు ఉన్నది అంటే ఎంత ఖరీదు ఉన్నా సరే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఖరీదు చేసాం మన శరీరానికి, మనకు, మన జీవనానికి.
ఒక్కసారి దానం చేయడానికి నేను ఖర్చు పెట్టుకోవడంలో వచ్చే దోషం ఏమీ లేదు. కనుక ఓ మానవ, జాగ్రత్తగా ఈ పని చేయవయ్యా అని చెబుతున్నారండి. గోదానం, భూదానం, గృహదానం, వీటన్నిటికన్నా ఇంకా గొప్పది వస్త్రదానం అన్నారు. ఎంతగా లేని వాడికి వస్త్రాన్ని ఇస్తే కలిగిన వాడికి ఇవ్వవలసిన పనుల. వాటి బజార్లో అనేక మంది ఆ స్లమ్ ఏరియాలో వాటిల్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళ తన దివ్యత్వాన్ని చూడగలిగినటువంటి వాడు ఆ పరమేశ్వరుడు అండి. జాగ్రత్తగా విందాం. మొట్టమొదటి గుర్తు పరమేశ్వరుడు అనడానికి ఏది గుర్తు? మూడు కళ్ళు కలిగి ఉండడం పరమేశ్వరుడికి గుర్తు. అంతేనా కాదా అండి? మూడు కళ్ళు ఉన్నాయా లేదా పరమేశ్వరుడు? మూడు కళ్ళు ఉన్నాయి అంటే అతడు శివుడు అని చెప్పేస్తాం మనం. ఈ మూడు కళ్ళు మనం కూడా శివుడితో సమానం అంటే మనకు కూడా మూడు కళ్ళు ఉన్నాయా? రెండు కళ్ళే కనబడుతున్నాయి కదా. ఈ రెండు కళ్ళు దేనికి ఉపయోగపడతాయంటే చూడడానికి ఉపయోగపడతాయి. జాగ్రత్తగా విందామండి. ఎవరితో వైపు చూసి మాట్లాడమాకండి. ఏదో మీలో మీరు జోకులు వేసుకుని నవ్వుకోమాకండి. లేని నుంచుని వేస్తే నేను కూడా నవ్వుతాను. మీతో ఆనందపడడం ఎలా కావాల్సింది. కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తమ్ములారా, ఎక్కడ ఎవరు చేస్తున్నా కనబడుతూనే ఉంటుంది నాకు, ఏమనుకోమాకండి. అందున చాలా ఉన్నతాసనం మీద కూర్చున్నా. ఎట్లా చూస్తారయ్యా? శివుడికి మూడు కన్నులు ఉన్నాయి, ఈ రెండు కళ్ళే ఉన్నాయి మనకు, మూడో కన్ను లేదు కదండి, ఉందా లేదా? లేదు. కానీ ఉన్నది అని చెప్పాడు పరమేశ్వరుడు. నీకు కూడా మూడో కన్ను ఉంది అబ్బాయి. ఎట్లా ఉన్నది, ఎక్కడ ఉన్నదయ్యా అని అడిగాం. ఆ పరమేశ్వరుడే సమాధానం చెప్పాడు. తాత్యంకృతే దృశ్యతి ద్వయో రేవ జీవం. జీవం అంటే ఇక్కడ నేత్రం అని అర్థం. ఈ కళ్ళు ఉన్నాయా? రెండు ఉన్నాయి నీకు. ఆ రెండింటితో నువ్వు ఏం చేస్తూ ఉంటావు? లోకాన్ని చూస్తూ ఉంటావు, అంతే కదండి. ఇక్కడ కూర్చున్నారు, ఆ మధ్యలో మూడు కాళ్లకు పొడవుగా ఉండి ఓ డబ్బా లాంటిది దానికి పెట్టారు, దాన్ని చూచారు. చూడడానికి మీకు ఏమి ఉపయోగపడినాయి? రెండు కళ్ళు ఉపయోగపడినాయి. అనేది నీకు ఎక్కడ తెలుస్తుంది? ఈ రెండు కళ్ళతో చూస్తే అది తెలుస్తున్నది. అది తెలియడమే మూడవ కన్ను నీ వద్ద ఉన్నది. అది తెలియలేదనుకోండి, మూడవ కన్ను వాడి దగ్గర లేదు కదా. కనుక ఇప్పుడు చెప్పండి, మనకు మూడు కళ్ళు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఉన్నాయి. కనుక మనం కూడా శివుడితో సమానం. బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ నాలుగు మాటలు రోజు అనుకుంటూ ఉండండి. 40 రోజులు అయ్యేటప్పటికి నేను బ్రహ్మము అన్న విషయం మీకే అర్థం. అహం బ్రహ్మాస్మి అంటే నేనే పరబ్రహ్మమును. ఆ విషయాన్ని శివుడు ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. మూడు కళ్ళు ఎక్కడున్నాయో రుజువు చేశాడు కదా. ఇప్పుడు ఆనందపు సిరి దాన్ని చూసుకుని అనేక రకాలుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఒక్కసారి ఇది సత్యం కాదు అని కనుక మనకు తెలియగలిగితే, తెలియదు మనకు కష్టం కలగదు. నేను కేవలం ఆత్మస్వరూపుణ్ణి అనుకోవడం చేత. అందుకని పరమేశ్వరుడు ఇక్కడ ఏమన్నారు అంటే, భూమౌ స్ఖలిత పాదానాం భూమి రేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం ప్రభో. లోకంలో ఉన్న వాళ్ళంతా కూడా నీవు తప్ప నాకు ఇంకెవరు దిక్కులేరయ్యా అని అనాలి. ఎందువల్ల అనాలి? నాకు ఏ కష్టము ఏ దుఃఖము లేకుండా చేయగలిగిన వాడవు నీవే. ఎందుకంటే మనకు బియ్యం కావాలి, ఏ దుకాణానికి వెళ్తాం? బియ్యం అమ్మే దుకాణానికి వెళ్తాం. కానీ మందుల షాపుకు వెళ్ళి ఆ పావు బస్తా బియ్యం పంపించవయ్యి పరమేశ్వరుణ్ణి అడిగారు. పరమేశ్వరుడు నాకు ఈ దేహాన్ని ఇచ్చాడు కనుక నేను దీని గురించి బాధపడవలసిన పని లేదు. ఒకవేళ ఈ దేహాన్ని పరమేశ్వరునిదే, మరి నాకేం సంబంధం? నేనెందుకు ఏడవాలి? నేనెందుకు నవ్వాలి? ఏమండి ఇలా ఆలోచిస్తామా? ఇదంతా అసత్యం కదా, నేనే కదా ఈ శరీరం, శరీరము నీవు అన్న మాట సత్యం ఒప్పుకుందా? మీ చెయ్యి పట్టుకుని అలా పైకెత్తి ఈ చెయ్యి ఎవరిది అని అడిగా. నేనేమడిగానంటే, ఓ చెయ్యి పట్టుకున్నా, ఆ చెయ్యి పైకెత్తా, ఈ చెయ్యి ఎవరిది అని అడిగా నేను. ఎవరు ఏమీ అనమాకండి, దాని పనే చేస్తుంది పాపం. వచ్చే పండు తీసుకెడుతుంది కదా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఆ చెయ్యి ఎత్తానండి, ఈ చెయ్యి ఎవరిది అని అడిగాను. ఏమంటాం మనం? నాది అని అంటాం, నేను అని అంటావా? ఈ శరీరం నేను ఆత్మస్వరూపుణ్ణి అనుకున్న తర్వాత దుఃఖం ఎక్కడిదండి? అందువల్ల దాన్ని అలవాటు చేసుకోవాలి. పై జాతాపరాధాన అనుభవించడం కోసం ఇది ఒక పనిముట్టుగా నాకు ఇచ్చేవి, ఇది ఒక పరికరం. ఏదో ఒకటి పెడతాం, దాన్ని మెత్తగా పిండిగా చేస్తాం.
అది మెత్తని పిండి కావాలి, పరికరం ఉన్నది. ఆ పరికరం ఏదయ్యా అంటే గ్రైండరు లేదా మిక్సీ. అలా పెడతాము. ఈ శరీరాన్ని కూడా కేవలం నీవు చేసిన పాపకర్మను అనుసరి తదేవ కృత్యా విభవతు సర్వైః అని చెప్పారు. కనుక అందరూ కలిసి పంచుకోవలసిందే. ఆ బాధ్యత అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఎంత ఉన్నదో అందులో అన్ని పనులు నేనే చేయాలా అని భార్య అంటానికి వీలు లేదు, అన్ని పనులు నేనే చేయాలా అని భర్త అంటానికి వీలు లేదు. మాకెందుకు పని చెబుతున్నారు, మమ్మల్ని పోషించాల్సిన పని మీదే కదా అని కొడుకులు అంటానికి వీలు లేదు. చేయగలిగిన స్థితి కలిగినప్పుడు చెయ్యడమే. ఆ ఇంట ఉన్నవాళ్ళు ఎవరైనప్పటికీ కూడా నేను చెయ్యను అనేటువంటి అవకాశం లేదు. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ గృహము అనబడేటువంటిది రక్షింపబడు. అట్లాగే మొత్తం ప్రపంచాన్నంతటికీ ఒక గృహంగా భావించామనుకోండి. హర నమ పార్వతీపతయే హర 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 అంటే నోరు తెరుస్తాం. ఎవరు అనడానికి నోరు తెరిచారో వాళ్ళ లోపల నుంచి ఆ పాపాలన్నీ బయటకు వస్తాయి. ఎక్కడికి వెళ్తాయ్యా? ఈ కూర్చున్న వాళ్ళలో ఎవరు అనకుండా ఉంటారో వాళ్ళ నెత్తి మీద వాళ్తాయి. హర నమ పార్వతీపతయే. పాపం అంటే ఎంత భయం, పాపములను ప్రక్షాళన చేస్తుంది. 28వ తారీఖుతో మన దగ్గర ఉన్న పాపాలని, మన అందరి దగ్గర ఉన్న పాపాలని తెలుసో తెలియకో చేసి ఉంటాం, అవన్నీ పోతాయి. 28వ తారీఖుతో ఫినిష్, ప్రక్షాళన జరుగుతుంది. ఎందుకు ఖచ్చితంగా చెబుతున్నాను అంటే మళ్ళీ 29వ తారీఖు నుంచి మనం ఏ పాపం చేయకుండా ఉండాలి. అలా ఉంటేనే అవన్నీ వెళ్ళిపోతాయి కదండి. ఆ బయటికి 28వ తారీఖు రాత్రికి బయటకు వెళ్ళిపోయిన పాపాలు మన ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. చనిపోయిన వారు సంవత్సరం దాకా అక్కడే ఉంటారు, అవి తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ వీళ్ళు పాపాలు చేయడం మొదలు పెడితే పాపం కూడా వచ్చి చేరుతాయి. 29వ తారీఖు నుంచి పాపపు ఆలోచన కానీ, పాపపు మాటలు కానీ, పాపపు కర్మలు కానీ చేయకుండా ఉంటే ఆ బయటకు వచ్చిన పాపాలు ఇంకా మన జోలికి రాకుండా ఊరు వదిలి వెళ్ళిపోతుంది. మనమంతా ఎలా ఉంటామంటే పెద్ద పెద్దలంతా అభిషేకం చేయడానికి పెట్టుకుని ఏ మలినము లేకుండా ఆ లింగడిలో నుంచి జ్యోతి స్వరూపంలాగా కనపడేటువంటి ఒకానొక స్ఫటికము ఎలా ఉంటుందో ఆ పాపములన్నీ పోగొట్టుకోవడం చేత మనమంతా కూడా అలా అయిపోతాం, స్ఫటికంలాగా అయిపోతాం.
స్ఫాటిక లింగ మౌళి విలస బ్రహ్మాండ వార్తామృతై అని ప్రార్థించారు. ఆ నమక చమకాలు చెప్పేటప్పుడు ప్రార్థనా శ్లోకంలో స్ఫాటిక లింగ మౌళి విలస బ్రహ్మాండ వార్తామృతై, ఆ శిరస్సు నుంచి గంగ కారటం లేదటండి, అమృతం కారుతున్నదట. వార్తా అమృతై ఏముల భగవంతుని చరితామృతం. ఆ చరిత్ర అనే ఆవిడ అమృతాన్ని నాయన జాగ్రత్తగా విను. ఇంకొక చరిత్ర చెప్తున్నా ఆయన లీలలు. దక్ష ప్రజాపతి అని ఉన్నాడు. ప్రజాపతులు అంటే బ్రహ్మగారికి సృష్టి కార్యక్రమంలో సహకరించేటువంటి వారు అని అర్థం. అందుకనే వాళ్ళు ఏమన్నారు చేస్తారు, ఆ నిర్ణయం అక్కడే జరుగుతుంది కనుక marriages are made in heaven అన్నారు పెద్దలు. ఎవరికి ఏ ఉద్యోగం రావాలి, ఇవన్నీ కూడా దేని వల్ల కలుగుతాయి అంటే అజ్ఞానాద్యాదివ జ్ఞానాద్యత్యత్ పూజాధికం. జాగ్రత్తగా వినండి ఈ మాట, పరమేశ్వరుడు చెబుతున్న మాట. నా చేత ఇవ్వబడిన జ్ఞానమును పొందక లోకంలో చూస్తున్నటువంటి వాటినన్నిటినీ విశ్వసించి అజ్ఞానము చేత నన్ను దుఃఖం కలగట్లా. రోగం వచ్చినా దుఃఖం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అర్థమైందండి? అంతేకాదు చెరసాలలో పడినా దుఃఖం లేనటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఇదే బాగుంది అబ్బాయి, ప్రతి పండక్కి మాంసం కూడా పెడతారు కాదా అండి? అందుకని వాడు లోపలికి వెళ్ళిన వాడు ఏం చేస్తాడు? మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఇదే పని చేస్తూ ఉంటాడు, మళ్ళీ లోపలికి వెళ్తాడు. వాళ్ళు పరివర్తన వచ్చేటువంటి పని కాదు మనం చేస్తున్నది. పర్మనెంట్గా చెడు కర్మలు చేసి లోపలికి వెళ్ళడం కోసం కావలసిన ప్రాతిపదికనే వెళ్తున్నాం. మన పద్ధతే అటువంటిది. కనుక విభిన్న రూపాన్ని అనుసన్యతా తథైవ. ఆ పరమేశ్వరుడు అంటున్నాడు ఏమని? అనేకములైన విభిన్న రూపాన్ని, అనేకములైనటువంటి రూపములను దర్శించి ఆ రూపము వాడు కూడా అదే అయి ఉన్నాడు. ఇంకా కోరుకోవడానికి ఏమైనా ఉన్నదా చెప్పండి? ఏ కోరిక లేకపోతే కలిగేదాన్ని దుఃఖం అంటామా, ఆనందం అంటామా? కనుక పరమమైన ఆనందాన్ని పొందాలి అంటే లోకంలో ఏ వస్తువు కనబడినా, ఏ చీమ కనబడినా, దోమ కనబడినా, పులి కనబడినా, సింహము కనబడినా, గేదె కనబడినా, గాడిద కనబడినా, మనిషి కనబడినా, పసివాడు కనబడినా, వృద్ధుడు కనబడినా, ఎవ్వరు కనబడినా వాణ్ణి పరబ్రహ్మముగా భావించగలిగితే ఆనందాన్ని పొందుతావు, లేకపోతే నీవు పొందేది దుఃఖమే అని చెప్పాడు కదా అని మళ్ళీ ప్రశ్న వేస్తారు. మరణించటం లేదు, లేదు అవతల పారేసి కొత్త తెచ్చుకుంటాడా?
ఆ చిరిగిపోయిన దాన్ని తీసివేసేసి కొత్త తీసుకుంటాడు. వీడు మరణించాడు అంటే అర్థం ఏమిటయ్యా అంటే, వాడు మరణించాడా, శరీరం పోయిందా? శరీరమే పోయింది, వాడు ఎక్కడికి పోలే, వాడు ఎక్కడే ఉన్నాడు. ఆ జీవుడు వాడు చేసిన
మంగళం నకార మంగళం నాదబిందురహిత దేవ మంగళం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నమః శివాయ మంగళం
8, 9, 10 పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ప్రింట్లు ఇవ్వడం జరుగుతుంది.
మకార మంగళం
ఎందుకంటే రాబోయే కాలం పరీక్షా సమయము, పరీక్షల కాలము.
అక్షతలు ఉన్నాయా? అక్షతలు ఇవ్వండి. వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయుష్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయముద్ధరేత్. శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే.